తెలుసు నాకు శ్వేత పేరు, నేను కూడా ఇక్కడ చేసిన వాడిని. ఎగ్జాంపుల్ మీరు ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు ఒక లెటర్ పెడతారు కలెక్టర్ గారికి, ఏమని పెడతారు? Good afternoon sir.
Good afternoon. D M గారు కూడా వచ్చారా?
వచ్చారు సార్.
ఎక్కడ ఉన్నారు?
ఏ సార్ డిఎం గారు సార్ రండి, welcome.
ఆగండి సార్.
గడ్డ మీద బాబు.
సార్ నమస్తే సార్. జడ్జి గారు
ఈ గారు, ఏపీఓ గారు ఎక్కడ ఉన్నారు?
వస్తుంది.
కసను మా తమ్ జర తమ్ నాలుగు కూడా రండి సార్.
ఇది లాస్ట్ బెల్లం బెల్లం
చావలి
గంట గంట
గంట
ఈ గారు రండి, ముందు రండి. ఏటీడీఓస్ ఆల్రెడీ కోఆర్డినేట్ చేస్తున్నారు.
చేస్తున్నారు. అట్లా చేయకూడదు కదా సార్. ఇప్పుడు నెయ్యి అంత స్మెల్ రావట్లేదు సార్, బాగా స్మెల్ వస్తుంది. ఒక కిలోమీటర్ చేయడానికి హాఫ్ కిలోమీటర్ వరకు.
ఇప్పుడు నుంచి ఎక్కడే లేదు.
అదే
గాలు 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 ఇష్టం సార్. కృష్ణ సార్ గలాతో కృష్ణ సార్ గలాతో ఒకటే
పెద్ద మనుషులు అందరూ ఇవ్వండి.
सगळं आता प्रदेश मालिक उद्योगं वरती कापाडा काढेस मालिक बालबच्चा नाचू देखेस मालिक बापू तो ना वर्षे दाडर पूजा तो करायचा मालिक बाहेर ती करायचं बापू. सेवालाल महाराज की, सेवालाल महाराज की, सेवालाल महाराज की, सेवालाल महाराज की.
సార్ రండి, తీసుకో సార్, తీసుకో
మేడం
రండి రండి
సార్ రండి.
రండి సార్,
ఈ గారు ఉన్నారు, ఏపీ గారు ఉన్నారు.
ఇక్కడ ఉన్నారు సార్.
జై సేవాలాల్ మహారాజ్ కి జై, సేవాలాల్ మహారాజ్ కి జై, సేవాలాల్ మహారాజ్ కి.
సేమ घालतो ఎట్లా ఫస్ట్ వన్ దినాక.
డీడీ గారు, ఐటీడీఏ డీడీ గారు, మాజీ సర్పంచ్ గారు, ఈ ఐటీడీఏ గారు, రిటైర్డ్ ఆర్జేడీ గారు, భద్రాచలం పట్టణ నాయకులు మా దగ్గరికి వచ్చారు కదా అని వీళ్ళ గొంతమ్మ కోరికలు నేను అనుకోకండి దయచేసి. బంజారా ఐదు సంవత్సరాలు మొన్న ఒక ఐదు సంవత్సరాలు వెంకటేశ్వర స్వామి గుడి ముందు జరుపుకున్నాం సార్. ఇవాళ ఇది
అధికారులు, జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారికి అందరికీ ఈ మా సంఘం తరపున, మా కమ్యూనిటీ తరపున, మా గిరిజన సంక్షేమ ఉపాధ్యాయ
భద్రాచలం ఐటీడీఏ పరిధిలో మన గిరిజన్ భవన్ దగ్గర శ్రీ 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 సంత్ సేవాలాల్ మహారాజ్ గారి జయంతి ఇక్కడ జరుపుకున్నాము. మన ఐటీడీఏ ఆఫీసర్స్తో పాటు, రెవెన్యూ ఆఫీసర్స్తో పాటు, వాళ్ళ అందరి అందరితో పాటు ఇక్కడ జరుపుకోవడం జరిగింది. ఈరోజు రెండు వందల ఎనభై ఐదు సంవత్సరాల జయంతి మన మహారాజ్ గారిది ఉంది, ఇక్కడ జరుపుకున్నాము. ఆఫీషియల్గా కూడా జరుపుకుంటాము. మనకి గవర్నమెంట్ నుంచి కూడా, ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఆదేశాలు వచ్చినాయి. కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక సీనియర్ ర్యాంక్ ఆఫీసర్ కింద జూనియర్ మన ట్రైబల్ వెల్ఫేర్ ఎంప్లాయీస్తో పాటు ఆ కమిటీ ఫామ్ చేయడం జరిగింది. అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ వైజ్ కూడా జరుపుకోవడం జరుగుతుంది. ఫిఫ్టీన్త్ నుంచి, పదిహేను తేదీ నుంచి ఇరవై రెండు వరకు, ఇరవై ఒకటి వరకు అది కూడా జరుపుకోవడం జరిగి జరుగుతుంది. సో అందరికీ ట్రైబల్స్కి అందరు ఎస్టీసీ కోరెడ్డి మీరు అంతా ఉత్సాహంతో, అంతా ఉల్లాసంతో, హర్షంతో ఇది జరుపుకుంటే అంత మంచిది. సో అందరికీ మళ్ళీ ఒకసారి విషెస్ చెప్తూ సెలవు తీసుకుంటాను.
భద్రాచలంలో సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి రెండు వందల ఎనభై ఐదవ జయంతిని ఘనంగా నిర్వహించుకున్నాము. ఈరోజు భద్రాచలం పట్టణంలో ఉన్నటువంటి లంబాడి సోదరులు సోదరులందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి భద్రాచలం ఐటీడీపీఓ, అలాగే భద్రాచలం ఆర్డీఓ, అట్లాగే మా ట్రైబల్ వెల్ఫేర్ డీడీ గారు, జీసీసీ డిఎం గారు, అట్లాగే మన ఏపీఓ గారు, అట్లాగే ట్రైబల్ వెల్ఫేర్ ఈ గారు కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానాన్ని మన్నించి మరి పాల్గొనడం జరిగింది. అట్లాగే భద్రాచలం జడ్జి గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి మరి ప్రభుత్వం ఈరోజు ఐచ్ఛిక సెలవు ప్రకటించడం చాలా సంతోషకరమైన విషయము. ఈరోజు మా లంబాడి కమ్యూనిటీల తరఫున అందరం కూడా ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.